అందరికీ నమస్కారం. ఈరోజు నుండి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. అలాగే ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ గురువార వ్రతం అయితే చేస్తూ ఉంటారండి. అయితే అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదించే ఐశ్వర్య దీపం లక్ష్మీ గురువారం లేదంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవి ముందు వెలిగించండి, విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే అనవసరపు ఖర్చు, అలాగే చాలామంది డబ్బును నీళ్ళలాగా ఖర్చు పెడుతూ ఉంటారండి. వచ్చిన డబ్బు ఏ రూపంలో ఏ విధంగా ఖర్చయిపోతూ ఉంటుందో తెలియదు. నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ కూడా నిలబడదు. అలాంటప్పుడు ఐశ్వర్యాన్ని ప్రసాదించే ఐశ్వర్య లక్ష్మీ దీపాన్ని శుక్రవారం శుక్రహోరల్లో కనుక వెలిగించుకుంటే అత్యంత శుభ ఫలితాలైతే కలుగుతాయండి. అనవసరపు ఖర్చు తొలగిపోతుంది, ఆకస్మిక ధన ఆకర్షణ, స్థిరలక్ష్మి కటాక్షం పరిపూర్ణంగా కలుగుతుంది. అయితే ఈ దీపం ఏ విధంగా వెలిగించాలి, ఏ రోజు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే లింక్ ఈ ఛానల్ పేరు కింద పెడతానండి. లాంగ్ వీడియో చూస్తేనే పూజా విధానం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే నేను చెప్పే కొన్ని ముఖ్యమైన విషయాలు మనకు తెలుస్తాయండి. మనం షార్ట్ వీడియో చూస్తే మాత్రం కొన్ని విషయాలు అయితే ముఖ్యమైన విషయాలు మిస్ అవుతాము. కాబట్టి లాంగ్ వీడియో చూడడానికి ప్రయత్నించండి. అయితే మార్గశిర మాసంలో లక్ష్మీ గురువార వ్రతం చేస్తూ ఉంటారండి. బ్రాహ్మీయ ముహూర్తంలోనే మనం లక్ష్మీ గురువార వ్రతం చేసుకోవాలి. అయితే బ్రాహ్మీయ ముహూర్తంలో శుక్రహోర సమయం వచ్చేసి ఉదయం నాలుగు యాభై ఐదు నిమిషాల నుండి ఐదు యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో ఈ దీపాన్ని వెలిగించుకుంటే మరింత విశేషమైన ఫలితం కలుగుతుంది. వీలైన వారు ఈ దీపాన్ని ఆ సమయంలో వెలిగించడానికి ప్రయత్నించండి. అయితే లక్ష్మీ గురువారాల్లో మనం నూనెతో కాకుండా ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించుకుంటే మరింత విశేషమైన ఫలితం కలుగుతుంది. అంతేకాదండి, లక్ష్మీ గురువారాల్లో తలకు నూనె పెట్టడం కానీ, అలాగే నూనెతో తయారు చేసిన పదార్థాలను తినడం కానీ, అమ్మవారికి నైవేద్యం సమర్పించేటప్పుడు నూనెతో తయారు చేసిన పదార్థాలను పెట్టడం కానీ, అలాగే నూనెతో దీపాలు వెలిగించడం కానీ చేయకూడదు. ఎందుకంటే లక్ష్మీ గురువార వ్రతం చేసుకునే బుక్కులో అయితే అదే విధంగా ఉంటుంది. మార్గశిర మాసంలో లక్ష్మీ గురువార వ్రతం చేసుకునేవారు ఏ కారణానికి నూనె ముట్టకూడదు. అంటే మనం పూజ చేసినంతసేపు, పూజ అయిన తర్వాత చేసుకోవచ్చండి, ముట్టుకోవచ్చు, అప్పుడేమి కాదు, తినవచ్చు కూడా. కాబట్టి ఈ మార్గశిర లక్ష్మీ గురువారాల్లో శుక్రహోరాల్లో ఈ ఐశ్వర్య లక్ష్మీ దీపాన్ని వెలిగించి సంపూర్ణ లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. అయితే ఉదయం బ్రాహ్మీయ ముహూర్తంలో వీలు కాని వారు సాయంత్రం ప్రదోష కాలంలో గోధుడి లగ్నంలో అంటే ఐదు నలభై తర్వాత ఈ దీపాన్ని వెలిగించవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.